లక్ష్మి, ప్రతిసారి నా పక్కనే నా కంటగా ఉండి నన్ను నడిపించావు. ఇంకా నాకు ఏం కావాలి? కానీ అందరూ నన్ను తప్పు చేశారని అందరూ భావించారు. కానీ నువ్వు మాత్రం నేనే తప్పు చేయలేదని నువ్వు అందరికీ నిరూపించావు. Thank you Lakshmi, thank you so much. నాకెందుకండి thank you. మీరేంటో, మీ మనసేంటో, మీ మనస్తత్వం ఏంటో నాకు తెలుసు అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం మనీష కోపంగా సరయుకు ఫోన్ చేస్తుంది. అసలు ఆ లక్ష్మి ఏమనుకుంటుంది? ఆ లక్ష్మి నన్ను రెడ్ హ్యాండెడ్గా పట్టించింది. అయినా సరయు, నువ్వేదో ప్లాన్ చేస్తానని అన్నావు కదా, ఇంకొద్దిసేపట్లో ఆ ప్లాన్ కూడా ఇంప్లిమెంట్ కాబోతోంది మనీషా. అంటే ఏం చెప్తున్నావు సరయు? అవును, నువ్వు కంగారు పడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇక అంతా సెట్ చేసి పెట్టేశాను. ఇక ఇంట్లో లక్ష్మి ఉండదు, అలాగే అక్కి కూడా ఉండదు. అంటే ఏంటి సరియు, ఏం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు. అదే అక్కినేని కిడ్నాప్ చేసేస్తారు. ఆ తర్వాత ఇక లక్ష్మి కూడా అక్కి కోసం వెతుకుతుంది. అప్పుడు ఇంట్లో లక్ష్మి ఉండదు, అక్కి ఉండదు. ఇక అప్పుడు నువ్వు ఎలా మిత్రని నీ ట్రాప్లో వేసుకుంటావో ఇక నీ ఇష్టం. కానీ ఇక ఆ లక్కీని మాత్రం ఇంట్లో అడుగు పెట్టనివ్వను అని కోపంగా అంటూ ఉంటుంది. నిజంగానా సరియు, నేను ప్లాన్ని ఇంప్లిమెంట్ చేశానంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుందని నీకు తెలుసు కదా Manisha. Thank you Sarayu, thank you so much అని మనీషా అంటూ ఉంటే ఇక మరోవైపు మాత్రం వెంటనే హాల్లో అందరూ కూడా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అదే సమయానికి మేడం చెప్పండి, ఎవరు మీరు? ఏం లేదు madam, spell bee content organiser sir. అవునా, ఏంటి ఇలా మీరు ఎందుకు వచ్చారు? ఏం లేదు సార్, వీళ్ళ నా జోనల్ నుండి స్టేట్ లెవెల్కి మేము సెలెక్ట్ చేశాం సార్. అవునా? అవును సార్, ఖచ్చితంగా మీ పిల్లలు రావాలి సార్. రేపు ఎక్కడో చెప్తే మేమే పిల్లల్ని తీసుకుని వస్తాం. అవసరం లేదు మేడం, రేపు పొద్దున్నే వ్యాన్ వస్తుంది మేడం, మీరు అందులో పిల్లల్ని పంపిస్తే సరిపోతుంది అని చెప్పగానే ఇక లక్ష్మి వెంటనే, మీరు పిల్లల్ని పికప్ చేసుకోవడం ఏంటి? అవును మేడం, మేము మార్నింగ్ టైంలోనే పిల్లల్ని తీసుకెళ్తాం, ఇక పేరెంట్స్ ఆఫ్టర్నూన్ రావాలి మేడం అని అనగానే ఇక వెంటనే మిత్ర సరే అని అంటాడు. అప్పుడు వెంటనే thank you sir, thank you so much అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఏంటి నా మనసు ఎందుకో కంగారుగా అనిపిస్తుంది అని మనసులో లక్ష్మి అనుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండగా ఇక మరోవైపు మాత్రం ఇక సరయుకు ఫోన్ చేసి, మేడం ఇక మీరు అనుకున్నట్టుగానే రేపు పిల్లల్ని తీసుకెళ్ళబోతున్నాం, రేపు పొద్దున్నే వచ్చి పిల్లల్ని కిడ్నాప్ చేస్తాం మేడం. ఆ లక్ష్మికి అనుమానం రాకూడదు, అనుమానం రాకుండా ఇంట్లో నుండి తీసుకుని వచ్చేసేయండి. ఇక ఆ లక్కీ మిత్ర దగ్గర ఉండకూడదు మేడం. అన్నీ మీరు చెప్పినట్టుగానే చేస్తున్నాం మేడం. మరి మా డబ్బులు ముందు ఈ పనిని పూర్తి చేయండి, అనుకున్న దానికంటే ఎక్కువ మొత్తంలో నేను డబ్బులు ఇస్తాను అని సరియు చెప్పగానే సరే మేడం అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం సరియు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక ఆ లక్కీ నా గుప్పెట్లోకి వస్తుంది. మిత్రని కాపాడాలనుకున్న లక్కీ ఇప్పుడు నా గుప్పెట్లో ఉంటుంది. ఆ తర్వాత మిత్రను కాపాడడానికి ఇక గండాలు వస్తూ ఉంటాయి. కాపాడడానికి లక్కీ ఏం ఉండదు. అప్పుడు మిత్ర కొట్టుకుపోతాడు. ఆ తర్వాత కంపెనీలో అగ్రస్థానం నాదవుతుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది సరియు. మరోవైపు ఇక నెక్స్ట్ డే, మేడం పిల్లల్ని రెడీ చేశారా మేడం? వ్యాన్ వచ్చింది మేడం, త్వరగా మేము వెళ్ళాలి, పిల్లల్ని అప్పగిస్తే తీసుకెళ్ళిపోతాం అని చెప్పగానే వెంటనే పిల్లల్ని జాను రెడీ చేసి, ఇదిగోండి పిల్లల్ని రెడీ చేశాను, మేము పిల్లల్ని తీసుకుని వస్తాం, మీరు అడ్రస్ చెప్పండి మేడం. చెప్పాం కదా మేడం, ఆఫ్టర్నూన్ టైం వరకు పేరెంట్స్ రావాలని, మా మీద నమ్మకం లేదా మేడం? స్టేట్ లెవెల్లో మేము ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాం, కావాలంటే ఈ విజిటింగ్ కార్డ్ చూడండి అని అంటూ వెంటనే విజిటింగ్ కార్డ్ని ఇవ్వగానే లక్ష్మి పిల్లల్ని పంపించు అని అనగానే వెంటనే ఆలోచిస్తూ ఉంటుంది. ఒక్క నిమిషం అని అంటూ ఇక లక్ష్మి పైకి వెళ్తూ ఉంటే ఇప్పుడు ఎలా అని విధంగా అనుకుంటూ రౌడీలు చాలా కంగారు పడిపోతూ ఉండగా అదే సమయానికి ఫోన్ వచ్చినట్టుగా రౌడీ యాక్ట్ చేస్తూ ఉంటారు. సార్ అవునా సార్, సరే సార్ ఇప్పుడే పిల్లల్ని తీసుకొని వస్తున్నాను. ఓకే సార్. మేడం మాకు టైం అవుతుంది, మాకంత టైం కూడా లేదు మాట్లాడేంత, పిల్లల్ని ఇవ్వండి మేడం అని ఈ విధంగా జానుని అడగగానే వెంటనే తీసుకెళ్ళండి అని అంటూ మిత్ర చెప్పగానే పిల్లల్ని తీసుకెళ్ళిపోతారు. అప్పుడు వెంటనే బస్సులో నుండి వ్యాన్కి పిల్లల్ని షిఫ్ట్ చేస్తారు. ఇక త్వరగా పోనివ్వండిరా అని ఈ విధంగా చెప్పగానే ఇక రౌడీలు పిల్లల్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక అదే సమయానికి లక్ష్మి కిందికి దిగగానే, ఏమండి పిల్లలు ఎక్కడున్నారండి? పిల్లల్ని పంపించేసేసాను లక్ష్మి అని అనగానే, ఎందుకండి ఎందుకు పంపించారు? నేను వాళ్ళని ఇక్కడ వెయిట్ చేయమని చెప్పాను కదా, మీరు అలా ఎలా పంపిస్తారు? ఇప్పుడు ఏం జరిగిందని ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు లక్ష్మి అని మిత్ర అంటూ ఉంటే న్యూస్లో అలాగే సోషల్ మీడియాలో కూడా ఎక్కడ కూడా కండక్ట్ చేస్తున్నారన్నట్టు ఎక్కడా తెలియట్లేదండి. నువ్వు కంగారు పడకు, వాళ్ళు ఎలాగో మనకి విజిటింగ్ కార్డ్ ఇచ్చారు కదా, కావాలంటే చూడు అని అనగానే వెంటనే ఇక లక్ష్మి ఆ నెంబర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఒక్కసారిగా లక్ష్మి కంగారు పడిపోతుంది. ఏమండి, నాకు చాలా కంగారుగా ఉంది. నువ్వు కంగారు పడకు లక్ష్మి, ఇప్పుడు వాళ్ళన్న అడ్రస్కి మనం వెళ్దాం పదా అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక వాళ్ళు చెప్పిన అడ్రస్కి వెళ్ళగానే అక్కడ ప్లెయిన్ గ్రౌండ్ కనిపిస్తుంది. ఎక్కడండి? ఇక్కడే కదా, ఇక్కడే కదా కండక్ట్ చేస్తానని చెప్పారు, కానీ ఇక్కడ ఏం జరగట్లేదు. నేను ముందు నుంచే అనుకున్నాను, వాళ్ళు వచ్చినప్పటి నుండి నా మనసు ఎందుకో బాధను సూచించింది. మీరు అలా నన్ను అడగకుండా పిల్లల్ని అలా ఇలా ఇస్తారండి, ఇప్పుడు పిల్లల్ని వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్ళిపోయారో ఏంటో అని అంటూ లక్ష్మి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం పిల్లల్ని తీసుకుని అలా గెస్ట్ హౌస్లోకి తీసుకెళ్తూ ఉండగా, ఎవరు మీరు, మమ్మల్ని వదిలేండి, ఎవరు మీరు, వదిలేసేయండి అని విధంగా పిల్లలు అరుస్తుంటే కూడా ఇంకోసారి అరిచారనుకో కత్తితో పొడిచి చంపేస్తాను అని అనగానే ఇక లక్కీ జున్ను షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరోవైపు సరియు రాగానే సరయుని చూసిన లక్కీ షాక్ అయిపోతుంది. ఏంటి ఇప్పుడు నువ్వు నా చేతిలో ఉన్నావు, ఛీ అసలు నీకు బుద్ధుందా, ఇలా పిల్లల్ని కిడ్నాప్ చేస్తావా ఏంటి, మీ అమ్మలాగే నువ్వు మాట్లాడితే పడతానని అనుకుంటున్నావా, ఎక్కువ మాట్లాడితే గొంతు కోస్తా. అప్పుడు వెంటనే లక్కీ చెంప చెడలమని పీకగానే నన్నే కొడతావా, నీ చెయ్యినే ఇరుస్తాను అని ఈ విధంగా అంటూ చెయ్యిని ఇరవపోతూ ఉండగా ఆంజనేయ అని గట్టిగా లక్కీ అరుస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.